బాపులపాడు మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ఎర్రగొర్ల నగేష్, ఎంపీడీఓ జోగేశ్వరరావు ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. పలు కార్యక్రమాలకు ఆమోదం తెలిపారు.
బాపులపాడు మండల పరిషత్ కార్యాలయం నందు ఎంపీపీ ఎర్రగొర్ల నగేష్, ఎంపీడీఓ జోగేశ్వరరావు ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సర్వసభ్య సమావేశంలో ఎంపీడీఓ కార్యాలయం ఆవరణంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం ఏర్పాటుకు, దానితో పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రావు విగ్రహం వద్ద మెట్ల నిర్మాణం, ప్లాట్ఫామ్ నిర్మాణానికి తీర్మానం పెట్టి ఆమోదించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ కుమరవల్లి గంగాభవాని, ఎంఆర్ఓ, పలు గ్రామాల ఎంపీటీసీలు, పంచాయతీ ఈవోలు, పలు శాఖల ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఏదో గుర్తింపు ఉండాలి. చేసిన మహానుభావుడికి మా అందరూ ఈరోజు ఈ గాంధీ ఇస్తామని ఈ ఎజెండా పెట్టడం జరిగింది, తీర్మానం చేయడం జరుగుతుంది. మీ అందరూ అలాగే ఈ సర్వసభలో ఎంపీ కొనసాగిస్తారు.
ఈరోజు బాపులో మన సర్వసభ సమావేశంలో మన ఎంపీటీసీ సహకారంతో మన మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం ఏర్పాటు చేయడానికి ఆమోదించబడింది. అలాగే పక్కనే ఉన్న అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవనరావు కూడా మెట్లు సరిగ్గా ఉంది. అక్కడ కూడా ప్లాట్ఫామ్ లా కట్టేసి దాన్ని కూడా అంగులు ఉద్దేశి రెండు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మాకు జనరల్ బోర్డు తీర్మానం చేయడం జరిగింది. అలాగే అనేక కార్యక్రమాలు ఎంపీటీసీ అడిగిన క్వశ్చన్లు కానీ ప్రతి అధికారి వచ్చి సమాధానం చెప్పడము సర్వసమాజంలో సాఫీగా చెప్పడంగా ప్రశాంతంగా జరిగింది. అందరికీ మా ఎంపీటీసీ సభ్యులందరూ ధన్యవాదాలు తెలుపుతున్నా.